Niharika Konidela ఈ అమ్మాయి గురించి ఎందుకు మనం మాట్లాడుకుంటున్నాము అంటే తనే లైమ్ లైట్లోకి వచ్చి ఏదో చెప్పుకుంది కాబట్టి మాట్లాడుకోక తప్పట్లేదు. ఇక జరిగింది ఏంటంటే ఈమె పెళ్ళికి ముందు ఒక యూట్యూబ్ ఛానల్ని నడిపే ఒక అబ్బాయికి ఇంటర్వ్యూ ఇచ్చింది. పెళ్ళయ్యాక వాళ్ళ ఆయనతో కలిసి కూడా ఆయనకి ఇంటర్వ్యూ ఇచ్చింది. విడిపోయిన తర్వాత కూడా ఈవిడొచ్చి ఆయనకి ఇంటర్వ్యూ ఇచ్చింది. అంటే ఇక్కడ ఎలా ఉందంటే, నీకు నేను పెళ్ళికి ముందు తెలుసు, పెళ్ళయ్యాక తెలుసు, ఇప్పుడు తెలుసు, నీకు అంటే I mean నా లైఫ్ గురించి నీకంటే గొప్పగా ఇంకెవరికి తెలుసు, అందుకే నీకు ఇంటర్వ్యూ ఇస్తున్నాను అన్నట్టుగా పోర్ట్రే చేస్తూ ప్రొజెక్ట్ చేస్తూ అక్కడికి వచ్చి కూర్చుంది. ఇక ఈయన విషయం ఏంటంటే చచ్చినట్టు ఆవిడ ఏం చెప్పినా అయ్యో పాపం అని వినాల్సిందే. Why? Because అట్లా అనకుండా ఏమైనా ఉచిత సలహాలు ఇచ్చారనుకో వాళ్ళు లేచి వెళ్ళిపోతారు, వీళ్ళకి రావాల్సిన మైలేజ్ రాదు. వీళ్ళు నడుపుకునేదే యూట్యూబ్ కూడు గుడ్డ కాబట్టి చచ్చినట్టు వాళ్ళని వాళ్ళు ఎదురుగా కూర్చున్న వాళ్ళు ఏం చెప్పినా సరే అయ్యయ్యో అవునా అలా జరిగిందా ఇట్లాగే మాట్లాడాలి, లేకపోతే మించి ఇంకేం ఉండదు. సో ఎలాగో పాజిటివ్ అంటే వాళ్ళు ఏం చెప్పినా ఇక్కడ రిఫ్లెక్షన్ పాజిటివ్గానే ఉంటుంది కాబట్టి చెప్పాల్సిందంతా చెప్పేస్తారు. ఇప్పుడు ఆవిడ ఏం చెప్పుకొచ్చింది, నాకు అసలు మనుషుల మీద నమ్మకమే పోయింది, మనుషులను అంత ఈజీగా నమ్మకూడదు అనుకున్నాను. అంటే ఇక్కడ ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఆయన్ని నమ్మి నేను మోసపోయానని ఇండైరెక్ట్గా చెప్పేయడమే కాదు, అసలు ఖచ్చితంగా ఇతని వల్లే నాకేదో అన్యాయం జరిగిందని చెప్పేసింది. దానికి ఈయన వత్తాసు వాళ్ళకి అయ్యయ్యో అంత అన్యాయం చేశాడా, నీకు ఏం చేశాడమ్మా, పొద్దున్న లేచి లేచి లేవగానే జుట్టుపక్కి ఈడ్చి గోడకేసి కొట్టాడా, లేక సిగరెట్లతో ఒళ్ళంతా కాల్చేశాడా, బ్లేడ్లతో ముక్కు మూతి కోసాడా, అసలు ఏం చేశాడు మిమ్మల్ని, ఈ రకంగా ఆయన రియాక్షన్లు అనమాట. ఈవిడేమో అంతకు మించి జరిగింది, అసలు ఇవన్నీ నువ్వు చెప్పినవి చాలా తక్కువ, అసలు చంపడం ఒకటే లాస్ట్, ఇంకా మిగతావన్నీ చేసేసారు నా విషయంలో అన్నట్టుగా ఆవిడ చెప్పుకోవడం, అట్లా సరే సాగిపోయింది అనమాట ఈ ఇంటర్వ్యూ అంతా కూడా. సరే ఏదో ఒక రకంగా మొత్తానికి అమ్మయ్య దులిపాల్సిందంతా దులిపేసుకున్నాము శుభం అనుకున్నారు. దీన్ని ఈ సదరు ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి ఏం చేశాడంటే, చూసావా నేను ఎంత గొప్ప పని చేశానో అని చెప్పేసి ఆ నిహారిక విడిపోయినటువంటి మాజీ భర్తకి ట్యాగ్ చేశాడు. ఎంత తప్పు. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వేదో మీకేదో కావాలని ఒక దరిద్రాన్ని తీసుకున్నారు, సరే అయిపోయింది. మీ దరిద్రం జనాలకే పెద్ద భారం అనుకుంటే దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ సదరు వ్యక్తికి ట్యాగ్ చేస్తే అసలు దాన్ని ఏమనుకుంటున్నారు అసలు మనుషులా ఇంకేమన్నా చెప్పకుండా. ఆ అబ్బాయి కూడా అలాగే రియాక్ట్ అయ్యాడు, ఒరే బాబు ఒరే బాబు, ఏదైనా సరే ఉన్నప్పుడు ఇద్దరికీ ఉంటుంది బాధ అనేది, ఒకరికే ఉండదు పెద్ద ఏదో బాధ, నువ్వు అనవసరంగా దాన్ని ఇంకేదో చేసి నన్ను ట్యాగ్ చేసి చాలా తప్పు చేసావు, గుర్తుపెట్టుకో లైఫ్లో నీకు ఎప్పుడైనా ఎదురైతే ఏదో నీకు చెప్పి కూడా దండగలే సుంట అన్నట్టుగా ఒక ఇంతేసి మెసేజ్ ఒకటి అలా పెట్టి వదిలేశాడు. అసలు విషయానికి వస్తే ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం. ఇక్కడ జరిగిన క్యారెక్టర్స్ మనకు అనవసరం. ఇద్దరు విడిపోయారు అనుకుంటే వీళ్ళకి ఎంత బాధ ఉందో నిజంగా వీళ్ళకి కూడా అంతే బాధ ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ పర్సనల్ అంతే. సరే, ఈమె వచ్చింది ఏదో చెప్పింది, అయ్యయ్యో నాకేదో అన్యాయం జరిగిందని, ఆయన కూడా వచ్చి ఉన్నవన్నీ చెబితే ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళు తలకాయలు? కానీ వాళ్ళు చెప్పరు. ఎందుకంటే it's a disciplined కుటుంబం. ఎట్లా ఎంత చెప్పినా తక్కువే ఆ కుటుంబం గురించి. Because Chaitanya Jonnalagadda ఏం చేశాడు అంటే, వాళ్ళ నాన్న వాళ్ళ తాత ఎప్పటి నుంచో మంచి మంచి పొజిషన్లో పోలీస్ ఆఫీసర్స్ కాబట్టి ఇట్లాంటి పంచాయతీలు ఇన్ని చూశారు వాళ్ళు, మొత్తం ఇన్ని అవన్నీ వాళ్ళకి తెలుసు. కాకపోతే వాటిని ఎలా మాట్లాడాలి, తర్వాత విడిపోయిన తర్వాత ఏం మాట్లాడితే వాళ్ళ మనసులు ఎలా ఉంటాయి, ఇవన్నీ వాళ్ళకి తెలుసు. కాబట్టి they just ignore అంతే తప్ప they never poke. ఇక్కడ పీపుల్ ఏంటంటే they are poking. ఇది ఇక్కడ తేడా అంతే. ఒక డిసిప్లిన్ ఫ్యామిలీకి అవతల వాళ్ళకున్న తేడా ఇంతే. సరే, అసలు విషయానికి వస్తే చేసిందైతే తప్పు. అలా ఎవడు పడితే వాడికి వెళ్ళి ఏది పడితే అది చెప్పడము తప్పు. ఆ ఎవడు పడితే వాడు అనేవాడు ప్రజెంట్ ఒక మొగుడు పెళ్ళాల లైఫ్లోకి వచ్చి అంత జరిగిందా ఇంత జరిగిందా అని ఆరాలు తీయడం అంతకన్నా పెద్ద తప్పు. తీసిన ఆరాలని దాన్ని జోడించి దారాలతో కట్టి చుట్టి మెట్టి ఏవేవో అడ్డమైన తమ్నేల్స్ వేసి జనాల మీదకి వదలడం అంతకన్నా పెద్ద తప్పు. చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఆ మాజీ భర్తకి ట్యాగ్ చేయడం ఇంకా పెద్ద తప్పు. సో తప్పుల మీద తప్పు, తప్పుల మీద తప్పు జరిగిపోయింది, జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. బట్ సొసైటీకి ఏం అవ్వలేదు, జనాల మైండ్స్ కూడా ఏం అవ్వలేదు. జనాలందరూ కూడా జరిగిందేంటో అందరికీ తెలుసు కాబట్టి <laughs> అనుకొని చూశారు అంతే తప్పితే ఎక్కువ ఎవ్వరు కూడా దీన్ని పట్టించుకోవాలి. హ్యాపీగా చెప్పాలంటే దీన్ని ఎవ్వరు కూడా పట్టించుకోవాలి ఈ ఇంటర్వ్యూని. ఏదో జరిగింది, సరదాగా వచ్చారు, ఏదో మాట్లాడారు, వెళ్ళిపోయారని అనుకుంటున్నాను. కానీ చైతన్య జొన్నలగడ్డ ఫ్యామిలీ గురించి మాత్రం ప్రపంచమంతా తెలుసు. Such a well decent settled family కాబట్టే ఇన్ని రోజులు ఎన్నైనా, ఎంత నొప్పైనా, ఎంత బాధ అయినా, ఏమైనా సరే వాళ్ళు వాళ్ళు భరిస్తున్నారు తప్పితే బయటి ప్రపంచానికి చెప్పరు, పోక్ చేయరు, వాళ్ళని బ్యాడ్ చేయాలని చూడరు, వదిలేస్తారు అంతే. జరిగింది ఏదో జరిగింది, అంతా మన మంచికే, వదిలేయండి, ఇలా ఉందామంటారే తప్పితే ఇటు ఇట్లా చేయరు, దాన్ని మొత్తం పిసికేయరు అనమాట అట్లా. సో అంత డీసెంట్ ఫ్యామిలీ. మొత్తానికైతే జరిగింది, జరగాల్సిందంతా జరిగింది. ఆ ఇంటర్వ్యూని మాత్రం దయచేసి ఎవరైతే సదరు వ్యక్తి చేశారో ఆ ట్యాగ్ని కాస్త తీసేయండి. తీసుంటారులే ఈ పాటికి, మరి కొత్త కొత్త ఇంకితం ఉంటే తీసే ఉండాలి, తీయలేదనుకుంటే మరి మీ విజ్ఞతకే వదిలేయాలి. Thank you so much.